ఈరోజు సొసైటీలో ఎక్కడ ఏ పని చేయించుకోవాలన్నా కానీ లంచం, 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 డబ్బులు తప్ప వేరేది అడిగేదే లేదు. ప్రతి చిన్న పనికి, ప్రతి సమస్యకు డబ్బులు ఇస్తే కానీ పని అయ్యే పరిస్థితులు లేవు. రేపు భవిష్యత్తులో మీకు ప్రభుత్వ ఉద్యోగాలు వస్తే, లేదా మీరు 10 మందికి సాయం చేయగలిగే అవకాశాలు ఉంటే ఎక్కడా రూపాయి తగలకుండా నీతి నిజాయితీగా పనిచేయండి. నేను మిమ్మల్ని కోరేది, అడిగేది, నా బ్లెస్సింగ్స్ అటువంటి పిల్లలకి. ఎక్కడా ఒక రూపాయి తగలకూడదు. నేను ఇప్పుడు ఇది 3 సంవత్సరాల 3 సంవత్సరాల 3 నెలలు అయింది నేను ఈ పోస్ట్లోకి వచ్చి. ఇంతవరకు ఎక్కడ ఒక రూపాయి తగిలింది లేదు. నేను డబ్బు సంపాయాలంటే ఎక్కడ పోయి హాస్టల్ పోయి నా హడావుడికి లక్ష లక్షలు ఇస్తారు నాకు. కానీ ఎక్కడ ఇంకా నాదే ఎవరైనా పిల్లలు టాపర్స్ వచ్చిన పిల్లలకు డబ్బులు ఇవ్వడము, ఎంకరేజ్ చేయడము, కొంచెం వాళ్ళను మంచిగా మార్కులు సాధించండి అని చెప్పి చెప్పడం, ఇలా. ఎందుకంటే నేను అంత హ్యాపీగా ఉన్నా. నాకు ఇద్దరు కొడుకులు, ఒక ప్రైవేట్ స్కూల్ ఉంది, మా వైఫ్ రన్ చేస్తారు. నేను హ్యాపీగా ఉన్నా, మా అబ్బాయిలు సంతోషంగా ఉన్నారు, మేము ఫ్యామిలీలో ఎటువంటి కలహాలు లేవు, సంతోషంగా ఉన్నాం. అదే నాకు దేవుడు ఇచ్చిన గిఫ్ట్. నాకు నేను ఎక్కడన్నా ఒక రూపాయి పెట్టుబడి పెడితే అది 10 రూపాయలు నా ఇంటికి వస్తుంది. ఇవన్నీ కూడా నేను చేసే మంచిగా నన్ను కాపాడుతా ఉంది. ఎప్పుడు ఫిట్గా ఉంటా, 53 ఏళ్ళ వయసు నాకు, ఎటువంటి బీపీ షుగర్ లేదు, హ్యాపీగా ఉన్నా, సంతోషంగా తిరుగుతా.